తమ్ముడు టిఫిన్ టైం కి ఎలా వస్తానాడు ఇంకా రాలేదు ఎప్పుడు అన్నమాట తప్పుడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్య నీ తమ్ముడు ఎప్పుడు మాట తప్పుడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లత నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు ఇప్పుడే కూర్చో తమ్ముడు కూర్చో అమ్మాయి లత అన్నయ్య లతను చాలా గారాభంగా పెంచుతున్నావు క్రమశిక్షణ లో పెంచకపోతే ఏదో ఒక నాడు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయి నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అద్దగారిని చూసిన కళ్ళతో పేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు జియో నాన్న ఇంకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ తొందరగా రావాలి బాబా హలో ఉన్నారండి ఒక్క నిమిషం

ఆ సదానందం గారి బావమృతికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే పూర్తి తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలు తక్కువ ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు పెంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కొరవని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఏమిటి ఇలా అడిగితే నాకు మధ్య మరపు పెక్కువ మీరు చెప్పిన కుర్రాడు పేరు అదే అనుకునిచ్చేసానని బికమం పెట్టేయండి సరిపోతుంది గుడ్ మార్నింగ్ ఏం జరిగింది యూ డోంట్ వరీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏం లైలా నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైల్స్ జారిపోతుంటాయి దీనికి ఏకంగా కాలే జారినట్టుంది నేను సొంతం ఫైల్స్ ఉంటా ఐ కన్ మై కంట్రోలెన్స్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పెద్దడు ఎవరైనా పోయడా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేమిటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదా సీనియర్ కాల్స్ వచ్చా పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు భానోజీరావు గారు అవునవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపి మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సీటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొల్తాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకి ఉద్యోగం అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనుకున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనున్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అనంతలు మీరంతా అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగుతూనే ఉన్నాడు ఎలా తల్లిమెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చైపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధన తలాన్ని పోగట్టగలిగేయడమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్ల ధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏంటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ ఎ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథలని చేసి వెళ్ళిపోయిన కసాయి వాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు జ్ఞాపకం తెచ్చుకుంటాం నిజాయితీ నిలకరలేని ఆ మనిషి మూలంగానే కదమ్మా నుంచి విసిరిపోయబడింది ఎందుకు ఇంకా మన నుంచి పారిపోయిన ఆ వ్యక్తి కోసం ఆరాట పడతాం ఈ మనిషి నేరా ఇంట్లో ఉన్నంత కాలం మనకు బట్టిన పేరు అవగలదు నాకు మనశ్శాంతి ఉండదు చేస్తుంటే ముందే గుండె మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద కుమ్మానికి రాసిన పసుపు కుండెల మీద తాళి నుదుటి కుంకుమ ఇంకా మిగిలిన్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా నేను బ్రతుకుండగా నువ్వు ఆయన్నే అనద్దు ఏమైంది పవిత్రాణాయ సాధునాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్ధాయ సంభవామి యుగే యుగే ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు ఏమిటి దానికి అర్థం పాప పడినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాగ అయిపోతాయి ఒక్క ముక్క అర్థం కాలేదు ఏమిటి సరిగ్గా చెప్పు నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి ఎందుకు ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టుకుండా నేను కూడా ఆటో నడుపుతాను భార్గవా మాట అనొద్దురా ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను ఈ కళతో నేను గవర్నర్ అభినందించడం చూశాను అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేనురా రా ఈ దేశంలో మేధావులు నిరాశతో నిస్పృహతో నిరుత్సాహంతో రోడ్డు పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా ఏం జరుగుతుందిరా రక్తపాతం ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది ఏరా నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవలాటగా ఉందా అదొకటేరా మనపోటి తరగతి వాళ్ళకి మిగిలిన ఆస్తి జీవితం అనే ఆటలు నవ్వులాటే మనకి ఓదార్పు సరే సరే నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది వెళ్లి ఓదార్చు ఓదార్చిన ఆగని ఆవేదన రానాయనా అది అయితే నన్ను ఓదార్చు దీనికి పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాకుడు వేరేస్తామని వరం ఇచ్చి వచ్చాం పెరిగే కాకుండా వరాలు ఇవ్వడానికి కూడా శంకరుడు వేనా